నమస్కారం. 10వ తరగతి SSC ఎగ్జామ్స్లో న్యూస్ రిపోర్ట్ రైటింగ్ ప్రశ్న. దీంట్లో ఫుల్ మార్క్స్ కొట్టేయడమెలా? చాలా సింపుల్. అసలు ప్రతి రూల్, ప్రతి చిన్న ట్రిక్ అన్నీ మనం ఇప్పుడు ఈజీగా నేర్చేసుకుందాం.
సరే, ఈ మొత్తం టాపిక్ని మనం ఒక 5 భాగాలుగా చూద్దాం. ఫస్ట్, అసలు మన మిషన్ ఏంటి, మన దగ్గరుండాల్సిన టూల్స్ ఏంటి, అది తెలుసుకుంటాం. ఆ తర్వాత రిపోర్ట్ స్ట్రక్చర్ ఎలా ఉండాలి, అంటే బ్లూప్రింట్ అన్నమాట. నెక్స్ట్, ఒక రియల్ రిపోర్టర్లా ఎలా రాయాలి. ఆ తర్వాత ఎగ్జామ్లో ఫాలో అవ్వాల్సిన వర్క్ ఫ్లో, ఇంకా ఫైనల్గా ఎక్కువ మార్కులు ఎలా తెచ్చుకోవాలి, ఎలాంటి తప్పులు చెయ్యకూడదు, అన్ని వివరంగా చూద్దాం.
రైట్, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. మన మిషన్ ఇంకా టూల్ కిట్. అసలు రాయడం స్టార్ట్ చేసే ముందే ఏమిటి, ఎందుకు అనే రెండు ప్రశ్నలకి మన దగ్గర సమాధానం ఉండాలి. ఈ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే స్కోర్ అంత గ్యారంటీగా వస్తుందన్నమాట.
అయితే అసలు మన మిషన్ ఏంటి? చాలా సింపుల్. ఒక న్యూస్ రిపోర్ట్ అంటే జస్ట్ ఫ్యాక్ట్స్ చెప్పడం, ఏది జరిగిందో అది జరిగినట్టుగా చెప్పడం. ఎందుకు? జనాలకి నిష్పక్షపాతంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. ఇక్కడ ఒకే ఒక్క గోల్డెన్ రూల్ ఉంది. అదేంటంటే మన సొంత ఒపీనియన్స్కి అస్సలు అస్సలు చోటు లేదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు, సగం పని అయిపోయినట్టే.
మరి మన స్ట్రాటజీ ఏంటి? అది కూడా చాలా సింపుల్. 5 W's plus H. అంటే who, what, where, when, why ఇంకా హౌ. తెలుగులో చెప్పాలంటే ఎవరు, ఏమిటి, ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు మరియు ఎలా. ఇవే మన మ్యాజిక్ టూల్స్ అన్నమాట. రిపోర్ట్లో ఒక్క పదం రాయడానికి ముందైనా సరే ఈ ప్రశ్నలన్నిటికీ మన దగ్గర ఆన్సర్స్ రెడీగా ఉండాలి. ఇదే first rule.
Okay, next section 2కొచ్చేసాం, the reports blue print. ఒక బిల్డింగ్ కట్టాలంటే ఎలాగైతే ఒక పక్కా ప్లాన్, ఒక బ్లూ ప్రింట్ ఉంటుందో, మన న్యూస్ రిపోర్ట్ కూడా అంతే. దాన్ని step by step, piece by piece ఎలా కట్టాలో చూద్దాం. ఇదిగో మన రిపోర్ట్ బ్లూ ప్రింట్ చూడటానికి ఇలా ఉంటుంది. టాప్లో హెడ్లైన్, దాని కిందే బైలైన్, తర్వాత ఫస్ట్ పారా, దాన్ని లీడ్ పారా అంటాం. ఆ తర్వాత బాడీ, ఇంకా ఫైనల్గా కంక్లూజన్. చూడటానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఫుల్ మార్క్స్ పడాలంటే ఈ ఫార్మాట్ని అస్సలు ఒక్కటి కూడా మిస్ చేయకుండా ఫాలో అవ్వాలి.
చదివేవాళ్లని వెంటనే అట్రాక్ట్ చేయాలంటే హెడ్లైన్ చాలా ఇంపార్టెంట్. దీనికి ఒక 3 సింపుల్ రూల్స్ ఉన్నాయి. షార్ట్గా ఉండాలి, క్యాచీగా ఉండాలి, ఇంకా పేజీకి సెంటర్లో రాయాలి. ఇక బైలైన్లో ఏముంటుంది? రిపోర్టర్ పేరు, వాళ్ల designation. For example, S Akhila, student reporter, అంతే. ఇక లీడ్ పారాగ్రాఫ్ విషయానికొస్తే దీని ఫార్మాట్ ఏంటంటే ముందు ప్లేస్, తర్వాత డేట్ రాసి వెంటనే ఆ 5 W's యొక్క సమ్మరీ ఇచ్చేయాలి. అంటే మొత్తం ఈవెంట్ ఏంటో ఆ ఫస్ట్ పారా చదవగానే తెలిసిపోవాలి. ఎవరు, ఏమిటి, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఈ మెయిన్ డీటెయిల్స్ అన్నీ ఆ ఒక్క పారాలోనే కవర్ అయిపోవాలన్నమాట.
లీడ్ పేరా తర్వాత వచ్చేది బాడీ ఇంకా కంక్లూషన్. బాడీ పారాగ్రాఫ్స్లో జరిగిన సంఘటనలని ఒక ఆర్డర్లో, అంటే క్రోనలాజికల్ ఆర్డర్లో ఫ్యాక్ట్స్ ఇంకా డీటెయిల్స్తో వివరించాలి. ఇక చివరగా కంక్లూషన్లో చీఫ్ గెస్ట్ స్పీచ్లోని ఒక కొటేషన్ గాని లేదా ఓట్ ఆఫ్ థ్యాంక్స్తో గాని ముగిస్తే మన రిపోర్ట్ కంప్లీట్ అయినట్టే. ఓకే, ఇప్పుడు మనం సెక్షన్ 3కి వచ్చేసాం, రైటింగ్ లైక్ అ రిపోర్టర్. ఇంతసేపు మనం స్ట్రక్చర్ అంటే ఫార్మాట్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు మ్యాటర్కొద్దాం. ఒక ప్రొఫెషనల్ జర్నలిస్ట్ లాంటి వాయిస్ ఎలా తీసుకురావాలి అంటే మన రైటింగ్ స్టైల్ ఎలా ఉండాలో తెలుసుకుందాం. ఈ మూడు రూల్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఒకటి, మన టోన్ ఆబ్జెక్టివ్గా ఉండాలి, అంటే మన ఎమోషన్స్ని పక్కన పెట్టేయాలి. రెండు, మన పర్స్పెక్టివ్ ఎప్పుడూ థర్డ్ పర్సన్లోనే ఉండాలి. నేను, నాకు లాంటి పదాలు పొరపాటున కూడా వాడద్దు, ఎందుకంటే అవి వాడితే అది ఒపీనియన్ అయిపోతుంది. ఇక మూడు, టెన్స్. ఎప్పుడూ సింపుల్ పాస్ట్ టెన్స్ మాత్రమే వాడాలి, ఎందుకంటే మనం రిపోర్ట్ చేసేది ఆల్రెడీ జరిగిపోయిన ఈవెంట్ని కదా. Next section 4, the winning work flow. సింపుల్గా చెప్పాలంటే ఎగ్జామ్ హాల్లో రిపోర్ట్ రాయడానికి మనం ఫాలో అవ్వాల్సిన ఒక పర్ఫెక్ట్ ప్రాసెస్ అన్నమాట. ఇది ఒక 2 స్టెప్ ప్రాసెస్, చాలా ఈజీ. స్టెప్ 1 ప్రిపరేషన్, అంటే ముందుగా ప్రిపేర్ అవ్వడం. స్టెప్ 2 డ్రాఫ్టింగ్, అంటే అసలు రిపోర్ట్ రాయడం. ఇలా చేయడం వల్ల ఏ ఒక్క ఇంపార్టెంట్ డీటెయిల్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. అసలు ఈ ప్రిపరేషన్ స్టేజ్లో ఏం చేయాలి? ఫస్ట్ క్వశ్చన్ని చాలా కేర్ఫుల్గా చదవాలి. ఈవెంట్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి అని ఐడెంటిఫై చేయాలి. ఆ తర్వాత ఆ 5 W's ప్రశ్నలకి మనసులోనే ఆన్సర్స్ ఫ్రేమ్ చేసుకోవాలి. పెన్ను పెట్టకముందే మైండ్లో ఒక క్లారిటీ వచ్చేయాలి. అది చాలా ముఖ్యం. సరే, ఇక డ్రాఫ్టింగ్కొస్తే రిపోర్ట్కి ఒక ఆథెంటిసిటీ తీసుకురావడానికి డైరెక్ట్ కోట్స్ వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, చీఫ్ గెస్ట్ మాట్లాడిన మాటల్ని జీవించడానికి చెట్లు చాలా అవసరం అని ఆయన అన్నారు, ఇలా రాయాలి. అండ్ ఇంకో చాలా ఇంపార్టెంట్ విషయం, వర్డ్ లిమిట్. 150 నుంచి 200 పదాల మధ్యలోనే ఉండేలా చూసుకోవాలి, ఎక్కువ రాయకూడదు. ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కొచ్చేశాం, స్కోరింగ్ హై, అవాయిడింగ్ మిస్టేక్స్. అంటే ఎక్కువ స్కోర్ ఎలా చేయాలి, తప్పులు ఎలా చేయకుండా ఉండాలి. ఇప్పుడుదాకా మనం నేర్చుకున్న రూల్స్ అన్నిటినీ ఎగ్జామ్ మార్క్స్తో ఎలా కనెక్ట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ స్కోర్బోర్డ్ చూడండి, మొత్తం 10 మార్కులు కదా. అవి ఈ 4 విషయాల మీద డిపెండ్ అయి ఉంటాయి. 1 కాంటెక్స్ట్, అంటే రాసిన విషయం సంబంధితంగా ఉందా లేదా. 2 స్ట్రక్చర్, అంటే ఫార్మాట్. 3 కోహెషన్, అంటే ఐడియాస్ మధ్య లింక్. ఇంకా 4 గ్రామర్. మనం ఇప్పటిదాకా డిస్కస్ చేసిన ప్రతి రూల్ ఈ నాలుగింటిలో ఎక్కడో ఒక చోట మార్కులు తెచ్చిపెడుతుంది. మంచి స్కోర్ రావాలంటే ఈ పనులు ఖచ్చితంగా చేయాలి. ప్లేస్, డేట్ రాయడం మర్చిపోవద్దు. చీఫ్ గెస్ట్ని, వాళ్ల మెసేజ్ని మెన్షన్ చేయాలి. వీలైనంత వరకు ప్యాసివ్ వాయిస్ వాడాలి. For example, the programme was organised లాగా. ఇంకా ఒక ప్రాపర్ కంక్లూజన్తో ఎండ్ చేయాలి.
అలాగే ఈ తప్పులు అస్సలు చెయ్యొద్దు, వీటివల్లే మార్కులు పోతాయి. 1. నేను, నాకు, నాలాంటి ఫస్ట్ పర్సన్ వర్డ్స్ వద్దు. 2. మొత్తం రిపోర్ట్ని ఒకే పెద్ద పేరాలో కుక్కేయొద్దు. 3. పర్సనల్ ఫీలింగ్స్కి చోటే లేదు. 4. టెన్స్ మార్చొద్దు, మొదలుపెట్టిన పాస్ట్ టెన్స్నే కంటిన్యూ చేయాలి. ఓకే, ఒక మంచి హెడ్లైన్కి ఒక బ్యాడ్ హెడ్లైన్కి తేడా ఏంటో చూద్దాం. రిపోర్ట్ ఆన్ ట్రీ ప్లాంటింగ్ అని రాస్తే అది చాలా జనరల్గా ఉంటుంది, మార్కులు పడవు. అదే Van Mahotsav marks environment day at ZP high school అని రాస్తే చూడండి ఎంత స్పెసిఫిక్గా, ఇన్ఫర్మేటివ్గా ఉందో. మన హెడ్లైన్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి, స్పెసిఫిక్, యాక్టివ్, ఇంకా ఇన్ఫర్మేటివ్. సో మొత్తంగా మనం నేర్చుకున్నదంతా ఈ 3 పాయింట్స్లో గుర్తుపెట్టుకోవచ్చు. నంబర్ 1, స్ట్రక్చర్, అంటే హెడ్లైన్, బైలైన్, లీడ్, బాడీ, ఆ ఫార్మాట్. నంబర్ 2, ఆబ్జెక్టివిటీ, అంటే third person, past tense, facts మాత్రమే. నంబర్ 3, ఫ్లో, అంటే ఐడియాస్ని చక్కగా కనెక్ట్ చేయడం. ఈ 3 పట్టుకుంటే చాలు, న్యూస్ రిపోర్ట్లో ఫుల్ మార్క్స్ గ్యారంటీ. అయితే ఒక చిన్న ప్రశ్నతో ఈ వివరణను ముగిద్దాం. మనం ఇన్ని రూల్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, మరి వీటిలో అన్నిటికన్నా ముందు ఏ రూల్ని ప్రాక్టీస్ చేయడం మొదలుపెడదామనుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి, ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తేనే ఏదైనా పర్ఫెక్ట్ అవుతుంది.